హాయ్ అండి, మీ పిల్లలకి tenth class అయిపోయి ఇప్పుడు ఇంటర్మీడియట్లో జాయిన్ చేద్దామని మంచి కాలేజెస్ గురించి చూస్తుంటే వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ పేరెంట్స్ అయితే నారాయణ కానీ చైతన్య కానీ జాయిన్ చేద్దామని చూస్తారండి. ఎందుకంటే అవి బ్రాండెడ్ కాబట్టి, అక్కడైతే ఎడ్యుకేషన్ బాగుంటుంది అని టాక్ కాబట్టి మ్యాక్సిమం మన అందరం కూడా నారాయణ చైతన్యనే చూజ్ చేసుకుంటామండి. కాకపోతే అక్కడ మీ పిల్లల్ని జాయిన్ చేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించుకోండి. మనం వెళ్ళంగానే వాళ్ళు ఏం చెప్తారంటే, కాలేజీ వాళ్ళు చాలా గ్రూపులు అయితే చెప్తారండి. మనకు కావాల్సిన గ్రూప్ కంటే ఎగస్ట్రా ఎగస్ట్రా గ్రూపులు అయితే చెప్తారండి. ఎగస్ట్రా గ్రూప్స్ అంటే ఏదో అనుకోకండి, ఎంపీసీ బైపీసీ గురించేనండి వాళ్ళు చెప్పేది కూడా. కాకపోతే ఏంటంటే మనం వెళ్ళినప్పుడు మనం ఎంపీసీయా బైపీసీయా అని చూజ్ చేసుకుంటామండి. కాకపోతే అందులోనే వాళ్ళు ఇంకా వేరే వేరే గ్రూపుల పేర్లు చెప్తారండి. అంటే సూపర్ చైనా అని, కోర్స్ పార్క్ అని ఎగస్ట్రా అమౌంట్ చెప్తారండి. మీరైతే అవి ఎవరు తీసుకోవద్దండి. ఎందుకంటే సూపర్ చైనా అను మరి కోర్స్ పార్క్ తీసుకునే పిల్లలు మ్యాక్సిమం బాగా ఎడ్యుకేటెడ్ అయితేనే ఆ పిల్లలకైతే జేఈ మెయిన్స్లో ర్యాంక్ వచ్చిద్దండి. అంతేకాని ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ పేరెంట్స్ కానీ జేఈ మెయిన్స్ జేఈ మెయిన్స్ అనుకుంటున్నారండి. ప్రతి ఒక్కళ్ళు ఎక్కువ ఎక్కువ ఫీజులు కట్టి అందులో జాయిన్ చేస్తున్నారండి. నైంటీ పర్సెంట్ పిల్లలకి ఎవ్వరికి కూడా జేఈ మెయిన్స్లో ర్యాంక్ రావడం అనేది ఇంపాసిబుల్ అండి. అంటే మీ పిల్లలు బాగా చదువుతారు కదా, మా ప పిల్లలకి tenthలో టెన్ బై టెన్ వచ్చినాయి, ఫైవ్ సిక్స్టీ వచ్చినాయి, ఫైవ్ నైంటీ వచ్చినాయి అనుకుంటారు కదండి. అలాంటి పేరెంట్స్కి ఏంటంటే మా పిల్లలు బాగా చదువుతారన్న ఫీలింగ్లో ఉంటారండి. ఫస్ట్ మీరైతే తెలుసుకోవాల్సింది ఏంటంటే అండి, జేఈ మెయిన్స్ అనేది మన స్టేట్ వైజ్గా జరిగే ఎగ్జామ్ అయితే కాదండి, అది సెంట్రల్ అండి. ఎందుకంటే ఇప్పుడు tenth కానీ inter కానీ ఎంసెట్ కానీ అనేది ఇప్పుడు మనం తెలంగాణలో ఉంటే తెలంగాణ స్టేట్ సిలబస్, ఆంధ్రాలో ఉంటే ఆంధ్ర స్టేట్ సిలబస్, అక్కడ వరకే ఉంటుందండి సిలబస్. పిల్లలు కూడా ఆ స్టేట్ వాళ్ళే ఆ ఎగ్జామ్ రాస్తారు కాబట్టి మన పిల్లలకి టెన్ బై టెన్, ఫైవ్ నైంటీలు, ఫైవ్ సిక్స్టీ, సిక్స్ హండ్రెడ్ వస్తాయండి. కానీ జేఈ మెయిన్స్ అనేది సెంట్రల్ అండి. మన రెండు రాష్ట్రాలే కాకుండా మిగతా అన్ని రాష్ట్రాల పిల్లలు కూడా, నార్త్ పిల్లలు కూడా అందరూ రాస్తారండి. కాబట్టి కాంపిటీషన్ అనేది హెవీ హైలో ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు జేఈ మెయిన్స్ అని ఆ జేఈ మెయిన్స్లో అయితే జాయిన్ చేయకండి అండి. ఇంకోటండి, జేఈ మెయిన్స్కి అప్లై చేసేవాళ్ళు లాస్ట్ ఇయర్ అయితే ఫిఫ్టీన్ ల్యాక్స్ నెంబర్స్ అప్లై చేశారండి. కానీ జేఈ మెయిన్స్కి మొత్తం ఉండే సీట్లు రెండు లక్షల యాభై వేల మందికి సీట్లు ఉంటాయండి. కానీ ఆ ఎగ్జామ్కి అప్లై చేసేవాళ్ళు ఫిఫ్టీన్ ల్యాక్స్, సిక్స్టీన్ ల్యాక్స్ ఉంటున్నారండి. కాబట్టి కాంపిటీషన్ అనేది ఏ లెవెల్లో ఉందో మీరు ఒకసారి అయితే అర్థం చేసుకోవచ్చండి.
మా పిల్లలు బాగానే చదువుతారులే, వస్తుందిలే అని అయితే అనుకోవద్దండి. వందలో ఒక్కళ్ళు అయితే మీ పిల్లలు అంత టాలెంటెడ్ పర్సన్స్ అయితేనే మీరు జాయిన్ చేయండి. అంతేగాని మా స్కూల్లో ఒక సిక్స్టీ నెంబర్స్లో మా పిల్లలు బాగా చదువుతారు అనుకుని మాత్రం జేఈ మెయిన్స్ రాపించటం కానీ దాని మీద ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోకండి. ఎందుకంటే ఆ ఎగ్జామ్ చాలా హార్డ్గా ఉండిద్దండి. ఇప్పుడు దానికోసమే నేను చెప్తున్నానండి, నారాయణలో జాయిన్ చేసేటప్పుడు ఇప్పుడు మామూలుగా అయితే ఎంసెట్ ఫీజు ఒక ఓన్లీ ఫార్టీ థౌజండ్ అండి, నారాయణ కానీ చైతన్య కానీ. కాకపోతే మనం వెళ్ళంగానే వాళ్ళు ఏం చెప్తారంటే జేఈ మెయిన్స్లో జాయిన్ చేయండి, ఎంసెట్కి కూడా యూజ్ అయ్యిద్ది అని చెప్తారండి. కాకపోతే మనం ఏంటంటే one lakh one lakh ten thousand అన్న ఫీజు కట్టేసేసి కోర్స్ పార్క్ కానీ సూపర్ చైనా కానీ తీసుకుంటామండి. అవి అనవసరం అండి. అవి తీసుకుంటే మనం ఇప్పుడు ఫీజు ఎక్కువ ఫీజు కడుతుంది తప్పితే మన పిల్లలకి దేనికి యూజ్ అవ్వదండి. అదే మనం ఇప్పుడు ఎంసెట్లో జాయిన్ చేసామనుకోండి, అంటే ఎంపీసీ అనమాట అండి. ఎంపీసీలో జాయిన్ చేసి ఒక ఫార్టీ థౌజండ్ పెట్టి టూ ఇయర్స్కి ఎయిటీ థౌజండ్ అయిద్దండి. టూ ఇయర్స్ అయిపోయినాక మనం ఇంకో ఫార్టీ థౌజండ్ పెట్టి మంచిగా ఎక్కడన్నా మనం కోచింగ్ ఇప్పించుకుంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. అంతేగాని జేఈ మెయిన్స్లో జాయిన్ చేసి two lakhs two lakhs two lakh fifty thousand two years కట్టినా కూడా లాస్ట్ ఎంసెట్ కోచింగ్ అయిపోయిన దాకా మాదే రెస్పాన్సిబిలిటీ అని చెప్తారండి. ఎంసెట్ కోచింగ్ అయితే ఏ నారాయణ కాలేజీ వాళ్ళు కూడా ఇవ్వరండి, అది అసలు ఇంపాసిబుల్ అండి. కావాలంటే మీకంటే ఇప్పుడు సీనియర్స్ ఉంటారు కదండి, ఆ పిల్లల్ని కానీ ఆ పిల్లల్ని పేరెంట్స్ని కానీ కనుక్కోండి. ఎంసెట్ కోచింగ్ అనేది ఏ నారాయణ కాలేజీలో ఇవ్వట్లేదండి. మళ్ళీ మనం ఇక్కడ ఎగ్జామ్స్ అయిపోయినాక ఇంటర్ ఎగ్జామ్స్ మళ్ళీ మనం ఎక్కడన్నా కాలే ఎంసెట్ కోచింగ్ సెంటర్స్ చూసుకుని అక్కడ జాయిన్ చేసుకోవాల్సి వస్తుందండి. కాబట్టి మీరెవ్వరు కూడా ఎంపట్నా వెళ్ళి లక్షల లక్షలు డబ్బులు ఇచ్చేసి కోర్స్ పార్కు సూపర్ చైనా అని అయితే జాయిన్ చేయకండి. ఎంపీసీ తీసుకోండి అండి, ఫార్టీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ ఉంటుంది. ఆ ఎంపీసీ గ్రూప్ తీసుకుని తర్వాత టూ ఇయర్స్ అయిపోయినాక మంచి ఎంసెట్ కోచింగ్ సెంటర్ తీసుకుని అందులో ఒక మహా అయితే ఒక థర్టీ థౌజండ్ ఉంటుందండి కోచింగ్. అలా చేసుకుంటే మన పిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకోటండి, మీరు ఏ కాలేజీలో మీ పిల్లల్ని జాయిన్ చేసినా ఫస్ట్ మీ సీనియర్స్ పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళని వా పేరెంట్స్ని ఈ కాలేజీ ఎలా ఉంటుంది, ఫ్యాకల్టీ ఎలా ఉంటుంది, అన్నీ బాగుంటాయా అని ఒకటికి పదిసార్లు తెలుసుకుని ఆ కాలేజీలో జాయిన్ చేస్తే చాలా బాగుంటుందండి. ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుందేమో చెప్తున్నానండి. Okay, thank you.